ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఆ రోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ వాగ్దానాలు చేస్తున్నప్పుడు మీలో ఎంతమంది ఇవి నిజంగా అవుతాయా అని అనుకున్నారు? అనుకున్నారా లేదా? మీరు చాలా మంది ఏమిటి ఇన్ని పెద్ద పెద్దవి చెప్తున్నారు, ఇవి నిజంగా అవుతాయా లేదా అని మీరు అందరూ బాధపడ్డారు. చాలా ఆలోచన చేశారు, చాలా దీర్ఘంగా ఆలోచన చేశారు. ఎందుకు మీరు దీర్ఘంగా ఆలోచన చేశారు అంటే, అప్పటికే మన రాష్ట్రము పదమూడు లక్ష కోటి రూపాయల అప్పుల్లో ముంచేసింది ఇంతకుముందు ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం అయినా మనమంతా మంచి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి అందరూ హ్యాపీగా. మంచి ప్రభుత్వం అని ఎందుకు అంటున్నామమ్మా? మంచి ప్రభుత్వం అని ఎందుకు అంటున్నాము? పురుషుల కంటే ఎక్కువ మహిళలకి తెలుసు. ఎందుకంటున్నాను ఈ మాట? ఎందుకంటున్నాను అంటే, ఎన్నికల ముందు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మేలో మనం ఎన్నికలకు వెళ్ళాము. దానికంటే ముందు మనం ఒక రాక్షస పాలన చూసాం. అయితే మరి వేదిక అలంకరించిన పెద్దలు, సభ అధ్యక్షుల వారు సాయిబాబు గారు.